గత 2 రోజుల క్రితం వరంగల్ తూర్పు శాసనసభ్యురాలు రాష్ట్ర మంత్రి కొండ సురేఖ గారు కేటీఆర్ గారి మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఒక అగ్గిలా రాసుకొని cine industry versus Congress party అని తీరులో జరిగి మొత్తం ఇండస్ట్రీ కూడా అటు ఆరోపణలు ఖండించినాయి. ఖండించిన దరిమిలా అటు వ్యాఖ్యలను వాపసు తీసుకుంటున్నా అని చెప్పిన మంత్రి గారు మళ్ళీ నిన్నటి రోజున ఏదో ప్రైవేట్ కార్యక్రమానికి హాజరై, ఏదో గవర్నమెంట్ కార్యక్రమం, అది ఏదో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కావచ్చు, అందులో మాట్లాడుతూ అక్కడ సంబంధం లేని విషయాలు కేటీఆర్ గారు కేసీఆర్ గారిని ఏమైనా చేసి కావచ్చు, కేటీఆర్ గారు పదవి వ్యామంతో ఏదైనా చేస్తాడు, గతంలో ఏం చేసిండు కేటీఆర్ గారు? కేటీఆర్ గారి పేరు చెప్తే ఇంత భయం ఎందుకు అసలు? కేటీఆర్ గారు అసలు కొండ సురేఖ గారిని ఈ మధ్యలో ఏదైనా విమర్శించిండా, ఏదైనా మాట్లాడిండా? వ్యక్తిగతంగా ఇవాళ వ్యాఖ్యలని చూస్తూ ఉంటే కేటీఆర్ గారి మీద కొండ సురేఖ గారు మాట్లాడడం లేదు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిస్తున్నారనే అనుమానం వస్తూ ఉన్నది. ఎందుకంటే 6 గ్యారెంటీలు 13 హామీలు చెప్పి 10 నెలల కాలం గడుస్తున్నా ఒక్క గ్యారెంటీని అమలు చేయకుండా ప్రజలచే చిత్కరించబడుతున్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వస్తున్న ఆరోపణలు, అదేవిధంగా కేటీఆర్ గారి పేరు మీద వస్తున్న ఒక భరోసా ప్రజల్లోకి. గత 9.5 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఏ వాగ్దానం చేసినా కూడా తూచా తప్పకుండా అమలు చేసి ప్రజల మన్ననలు పొందింది. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మేనిఫెస్టోలో పెట్టి కాదు, 2014 మేనిఫెస్టోలో షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి లేదు, కానీ ప్రజలు పడుతున్న బాధలను చూసి అట్టి పథకాన్ని తీసుకొచ్చి అమలు చేసి చేయగలుగుతామని నమ్మించింది జనాన్ని. జనం నమ్మిండ్రు, రిసీవ్ చేసుకున్న చాలామందికి లాభం చేకూరింది. వీటన్ని చూసిన తర్వాత ఈ 10 నెలల కాలం చూసిన తర్వాత ప్రజలకు అర్థమవుతా ఉన్నది, అమలు కాని హామీలు ఇచ్చి ఏది అడిగినా కూడా అన్నీ చేస్తామని చెప్పి కేవలం కుర్చీ మీద యాసతో కుర్చీ మీద కూర్చోవాలి, ప్రభుత్వాన్ని అధికారం తెచ్చుకోవాలి, దొరికిన కాడికి దోసుకోవాలి, ప్రజలకు ఏం చేయాల్సిన అవసరం లేదు అనే తీరులో రేవంత్ రెడ్డి గారు ప్రజలను నమ్మించి మోసం చేసిండు. కాబట్టి ఇవాళ హైడ్రా అనే ఒకటి పెద్ద డ్రామాకు తెరలేకపోయిండు. హైడ్రాలో ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే కేటీఆర్ గారు ప్రజలకు భరోసా ఇవ్వడానికి, ఎందుకంటే ప్రజలందరూ కూడా బాపు కేసీఆర్ కहाँ है आप, ఆయియే హమ్కు మదద్ కీజియే, హమారే సాత్ దీజియే, హమ్కు బచాయియే అని వాళ్ళు పిడబొబ్బలు పెడతా ఉంటే కేటీఆర్ గారు భరోసా నింపడానికి 4-5 రోజులుగా హైడ్రా అంటే హైదరాబాద్లో కొన్ని దిక్కుల పోయి భరోసా కల్పించి, ముఖ్యంగా మూసీలో 70% ముస్లిమ్స్, 70% మూసీ రివర్లో 70% ముస్లిమ్స్కి ఎఫెక్ట్ అవుతా ఉన్నది. అందుకని నాదులు లేరు.
కేటీఆర్ గారు పోయి ఒక భరోసా ఇచ్చిండ్రు, ఆప్కు my who, Mera సాత్ దో, మనం సాత్ లేంగే, 5 करोड़ नहीं 10 करोड़ खर्च करेंगे, సుప్రీం కోర్టు తక్ జాయేంగే, జాకర్ కే తుమ్హారే సాత్ ఇన్సాఫ్ కరూంగా అని కేటీఆర్ గారు భరోసా ఇచ్చిన తర్వాత ముస్లింల కళ్ళల్లో ఆనందం నెలకొంది. ఇప్పుడు అర్థమైపోయింది వాళ్ళకు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం 10 నెలల కాలంలో ముస్లింలకు మైనార్టీ మంత్రిత్వ శాఖ చేయలేదు, మైనార్టీ మంత్రిని చేయలేదు. ఈ ముస్లింల మొత్తం మూసీ రివర్లో ముస్లిమ్స్ అందరూ ఎఫెక్ట్ అవుతా ఉన్నారు. ఇవన్నీ కేటీఆర్ పోయి మాట్లాడుతూ ఉన్నాడు, కేటీఆర్ ముస్లిమ్స్ మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇదంతా తిరిగి తిరిగి ఏదో పోయేటట్టున్నది కాబట్టి ఒక కొత్త డ్రామాకు తెరలేపి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే కేటీఆర్ గారు మా మీద లేనిపోయిన ఆరోపణలు చేసి కేటీఆర్ గారిని నానా రకాలుగా ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం వచ్చే విధంగా, కేటీఆర్ గారు అంటే మంచివాడు కాదు అనే సంకేతం వచ్చే విధంగా ఆరోపణలు చేస్తాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి ఆరోపణలకు వెంటనే క్షమాపణ చెప్పి భవిష్యత్తులో కేటీఆర్ గారి పేరు తీయకూడదు, కేటీఆర్ గారి మీద మాట్లాడొద్దని డిమాండ్ చేస్తాను. కేటీఆర్ గారు అంటే ఇవాళ యువతకు ఒక ఐకాన్, యువతకు ఒక ఐకాన్, బ్రహ్మాండమైన నాయకుడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారికి వస్తే ఫాలోయింగ్ చూసే, కేటీఆర్ గారికి వచ్చిన రెస్పాన్స్ చూసే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మహిళా మంత్రులు, ఇద్దరు మహిళా మంత్రులను పెట్టుకొని ఇటు కొండ సురేఖ గారు అటు సీతక్క గారిని పెట్టుకొని రేవంత్ రెడ్డి ఆడిస్తున్న డ్రామా ఇది, ఆట, ఇది ఒక ఆట. దయచేసి మేము డిమాండ్ చేస్తాను, రేవంత్ రెడ్డి గారు మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి, కొండ సురేఖ గారు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాను.
Audio Jungle.